నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోటపల్లి మండలం రాజారాం గ్రామానికి జిల్లా యంత్రాంగం కదలి వెళ్ళింది. మారుమూల గ్రామమైన తమ గ్రామంలో రవాణా సౌకర్యం, నీటి సౌకర్యం, మౌలిక సదుపాయాలు లేనందున పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు గ్రామస్తులు బహిరంగంగా చేసిన తీర్మానం నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం గ్రామానికి చేరుకొని గ్రామ ప్రజలతో చర్చలు చేపట్టారు. అధికారులు జరిపిన చర్చలు విఫలమవడంతో చేసేదేమీ లేక అధికారులు వెనుదిరిగి పోయారు.
మేము వేరే ఏం లేదు, మేము వేరే అడగలేము. మేము అడిగే రోడ్డు.
సార్, మేము ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే వచ్చినా మంచిగా నిలదీసి మాట్లాడినాం సార్. అభిమానంతో పనిచేసినాం, ఆత్మగౌరవంతో పనిచేసినాం. కాకపోతే మామూలుగా వాళ్ళు నమ్మించి మోసం చేస్తారు మమ్మల్ని.
మీరు కూడా సార్ వేరే ఉద్దేశంగా అనుకోవద్దు, మేము కూడా మిమ్మల్ని వేరే ఉద్దేశంగా అనుకోవద్దు.
అవసరం ఉన్నంతసేపు వాడుకుంటారు మమ్మల్ని.
మేము కావాల్సింది మీకు చెప్తాను. చూద్దాం సార్, ఇక్కడ నుంచి బబ్బులకు వచ్చిందా ఇప్పుడు బాగా దాకా చూద్దాం ఒకసారి. మీరు కూడా చూడండి, చూస్తే మీరు కూడా అదే అదే సార్ చూద్దాం.
చూసిన, నేను చూసిన. చూసిన సార్, ఇక పట్టభూమి అయితే సార్, మీరు ఒక్కసారి చూసిపోతారు. మేము వెళ్ళకాలం వెళ్ళిపోతాం.
గాసు పొయ్యిలోడు మా ఊరికి అత్తలేడు. గాసు పొయ్యిలు మేము బబ్బే దగ్గర పోయి మోసుకొని పోయి తెచ్చుకుంటాను.
మా పరిస్థితి ఏం కావాలి? మాకు కావాల్సిన అందరూ కుటుంబంలో కొట్టుకుని పోతే మంచిగా అనిపిస్తారు. మేము అన్నాడు.
చాలా బాగా చెప్పాడు.
మాకేం పట్టాలు చేసి మంచి లేదు, రోడ్లు ఏం మంచి లేదు.
గ్యాస్ మొద్దు అన్నా కానీ గ్యాస్ వాళ్ళు అదే అదే పని. నువ్వు రోడే మంచిగా లేదా ఎట్లా మేము బండి బబ్బె కనుక్కోవాలి, పార్టీ కనుక్కొని తెచ్చుకోవాలి.
ఆయన అక్కడ
గ్యాస్ వచ్చినట్టు ఒక కనుక్కోవాలి, అక్కడ పోయి కావాలి.